అనేక రకాలుగా స్తుతించి తన కోరికను ఇలా చెప్పాడు. స్వామి, నువ్వు ఎల్లప్పుడూ నా కడుపు
పదమూడవ గణపతి మహోత్సవం.
ఈ విగ్రహాన్ని, మట్టి విగ్రహాన్ని కూడా చాలా సర్వాంగ సుందరంగా అలంకరించి మరి పూజ చేసుకోవడానికి కానుకగా ఇచ్చినటువంటి షణ్ముఖ పద్మనాభ హోటల్ వారికి కూడా ప్రత్యేకంగా పండరీపురం తొమ్మిదో లేని వాసు అందరి తరఫున కూడా ప్రత్యేక ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గణపతి మహోత్సవాల సందర్భంగా, వినాయక చవితి సందర్భంగా పండరీపురం తొమ్మిదో లైన్లో పదమూడవ వార్షికోత్సవం భక్తులందరి సహకారంతో దిగ్విజయంగా కూడా పూజలు చేసుకుంటూ ఉన్నాం. ఈవేళ మొదటి రోజు. అలాగే స్వామివారు మరి అందరినీ కూడా అష్టైశ్వర్యాలతోటి ఆరోగ్యంగా ఆనందంగా ఉంచాలని, అలాగే అందరూ బాగుండాలని, ఈ వరద పరిస్థితుల్లో కానీ లేదా ప్రపంచ పరిస్థితుల్లో కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉండాలని, సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.
శివయ్య గారు.
అన్ని చోట్ల లభ్యం.
దా చిన్న దామ్మా.